Hi, welcome to Kanvi vlogs. ఇప్పుడైతే మేము తిరుమలకి వచ్చేసాము. చూడండి, ఇక్కడ తిరుమల గుడిలోకి అయితే కొద్దిసేపు కూర్చోవడానికి వెళ్తున్నాము. గుడిలో అయితే అసలు ఈరోజు పైన టెంకాయల దగ్గర ఎంత రష్ ఉందో చూడండి. మేము కొద్దిసేపు కూర్చొని ఇంటి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయాము. ఇంటికంటే ఇంటికే పోతాము కూర్చొని. ఇక్కడ చూడండి, ఇక్కడే
అని పైన వస్తుంది. ఆ విద్యాధర స్త్రీలతో సహా ఆవిడ పతిగారి ముందు ఉంది.
వీళ్ళు టీవీ ఛానల్లో వస్తారు కదా, వాళ్ళే వీళ్ళు.
యదా సస్మార విశ్వం విషీణాం దహితం పతిం తత్ర చాస్తే సహస్త్రీభిః యత్రాస్తే స ప్రజాపతి.
తిరుమల నుంచి చెప్తారు వీళ్ళు అని అనుకుంటా. ఈ బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు టీవీలో చూసుకొని ఇక్కడ చెక్ చేసుకోండి. నాకైతే చలే పెట్టలేదు, ఎగురుతా ఉన్నా డింగ్ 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 అని.
పురస్తాదాత్మానం స్త్రీ సహస్రవృతం తదా నిశా భర్తుః పురస్తాదాత్మానం
చూడండి, ఇట్లా అయితే డెకరేషన్ చేస్తారు.
Hi hello, welcome to Kanvi vlogs.
స్త్రీ సహస్రవృతం తదా నిశామ్య తద్యోగగతిం సంశయం ప్రత్యపద్యత అని మహర్షి గారు అంటున్నారు.
ఈరోజు అయితే మేము తిరుమలకి వచ్చినాం.
ప్రజాపతి గారు దేవహూతి గారిని చూశారు.
సగం చెప్పి పారిపోయినాడు, దొరికితే మళ్ళీ చెప్పిస్తాను.
సతాం కృతమలస్నానాం విభ్రాజంతీం అపూర్వవత్ ఆత్మనో బిభ్రతీం రూపం సంగీత రుచిర స్తని అనే తీరులో ఉన్న
రోజు టీవీలో టీటీడీ లైవ్లో కనపడిస్తారు కదా, వాళ్ళే వీళ్ళు. అక్కడ కూర్చొని చెప్తున్నారు. ఇదైతే గుడి.
ఆయన సతాం.
నేనైతే ఇప్పుడు
ఇక్కడైతే దీపాలు మొత్తం పెట్టింటారు. కొన్ని కొండెక్కినాయి, కొన్ని ఉన్నాయి ఇంకా. చూడండి, చాలానే కొండెక్కిపోయాయి. చూడండి ఎంత బాగుందో కదా తిరుమలలో. ఇక్కడైతే ఓం అనే సింబల్ ఉంది. ఇక్కడైతే తిరుమల కోనేరు ఇది, ఎవ్వరు దిగలేదు. చూడండి, ఇక్కడ పైన ప్లాంట్స్తో డెకరేట్ చేశారు తిరుమలని. చూడండి, ఇప్పుడైతే మా నాన్న మా తమ్ముడు ఓకే లాగా నడుస్తాడు, వాడు దూరం పోతాను దగ్గర. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిలో ఈ అర్హ బాగా నడుస్తాను, మా నాన్న బాగా, మళ్ళీ నేను కూడా పోయాను ఆడైనా. ముగ్గురు ఎవరు బాగా నడుస్తారో పేర్లు చెప్పండి. నాకే ఫస్ట్ నాకే చెప్పాలి. నేను వెనక్కి చూ చూ వాయిస్ వస్తుంది కదా, అది వాడే తిని పండుకుంటున్నాడు. Please like, share, comment, subscribe.